భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయం మీ అందరికీ తెలుసు. మరి తెలుగు రెండు రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి వరదలు, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ప్రాంతాన్ని చాలా భయంకరంగా వరదలు ముంచెత్తితే అందరూ కూడా నివాసాలు కోల్పోయి ఆహారం లేక, నివాసం లేక చాలా ఇబ్బంది పడుతూ వారు చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. మీ అందరికీ తెలుసు విజయవాడ ఎంత దుర్భర పరిస్థితిలో ఉందో. మన సీఎం గారు కూడా మరి అక్కడికి వెళ్ళి చూడడం అన్నీ జరిగాయి. అయినప్పటికీ కూడా మన వంతు సహకారం వారికి అందిద్దామనే ఉద్దేశంతో దేవుడి ప్రేరణ మేరకు ఓబీసీసీని ఎవరైతే ఫాలో అవుతారో ఈ ఛానల్ ద్వారా, అలాగే ఓబీసీసీ టీం, అలాగే ఓబీసీసీకి సంబంధించినటువంటి సభ్యులు అందరికీ కూడా నా ముఖ్య విజ్ఞప్తి. మరి ఈరోజు మనం అందరూ కలిసికట్టుగా ఆ యొక్క వరద బాధితులకి తప్పకుండా మన సహకారాన్ని అందిద్దాం. గతంలో మరి కరోనా వచ్చినప్పుడు మీ అందరూ సహకరించారు, ఎందరికో సహాయం చేశాము, వారు ఎందరో మరి చాలా సంతోషించారు. అలాంటి టైంలో మీరు సహకరించిన మీ అందరికీ కూడా దేవుడి దీవులు మీరు అందుకున్నారు. తదుపరి మరి అలాగే గత సంవత్సరం మణిపూర్ ప్రాంతంలో కూడా ఎంతోమంది బాధితులుగా ఉన్నప్పుడు మీ అందరు సహకారాన్ని అందించారు. మరలా దేవుని చిత్తమైతే మీ ప్రే మీకు దేవుని ప్రేరణ ఉంటే తప్పకుండా మీ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించండి. నా వంతుగా సంఘం నుంచి కొంత సహకారము, అలాగే మీ అందరి సహకారంతో కలిపి వారికి సహకరించాలని ఆలోచన కలిగి దేవుని ప్రేరణ మేరకు మీ అందరికీ కూడా మరి పిలిపిస్తున్నాను. వరద బాధితులు ఆదుకుందాం. చాలా ఇబ్బందికరంగా వారు ఉన్నారు. ఎంతమంది ఎంత సహాయం చేసినా చిన్నదే మనం అనుకోవచ్చు, మరి ఏపీ సీఎం గారు సహకరిస్తున్నారు కదని. వారి వంతు వారు సహాయం చేస్తున్నారు. ఎవరి వంతు వారు సహాయం చేసి ఎవరి వంతు వారు సహకరిస్తే మనం కూడా క్రీస్తు ప్రేమను చాటిన వారు అవుతామని మీ అందరికీ పిలిపిస్తున్నాను. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ఇదే. కష్టకాలంలో ఉన్నవారిని ఆదుకొని వారు చేస్తారు వీరు చేస్తారని మనం మాట్లాడకుండా మనమేమి చేస్తాం, మనమేమి చేద్దామని ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్దాం. అందుకే మీ అందరికీ పిలిపిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన క్రైస్తవ సోదరులను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మరి కల్వరి సతీష్ కుమార్ గారు ముందుకొచ్చారు, అలాగే విజయప్రసాద్ రెడ్డి ఫౌండేషన్ ముందుకొచ్చింది, అలాగే విజయ్ కుమార్ గారు ముందుకొచ్చారు. తదుపరి ఇంకా ఎన్ని సంఘాలు అయితే ఉన్నాయో అందరూ ముందుకు రండి. తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరి సంఘాలు, సంఘ పెద్దలు, దేవుని పరిచారకులు, ఇవ్వగలిగిన స్తోమత ఉన్న వారు అందరూ కూడా ముందుకు వచ్చి మీరు నేరుగా వెళ్ళి సహకరించినా పర్వాలేదు, లేదా సహకరిస్తానన్న వారికి సహకరించినా పర్వాలేదు, లేదు మనం సహకరిద్దామన్నా మీకు పిలిపిస్తున్నాను, మన మనమందరూ కలిసి సహకరిద్దాం, మాతో పాటు చేయగలపండి. మనం మనం అందరూ కూడా దేవుని యొక్క సహాయాన్ని, దేవుని యొక్క ప్రేమని వారికి అందజేద్దాం. నేను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించంటే ఇదే. ఆకలితో ఉంటేనే అన్నం పెట్టితువా, మరి గూడు నివాసం లేక ఉన్నాం మరి సహకరించితువా, దాహం దప్పికతో ఉన్నాం, దాహం అందక దాహం తీరక దాహార్తిని తీర్చేవారు లేక ఎదురు చూస్తున్నామన్న మాటలో నిజంగా చాలా బాధ వేసింది నాకు. అందుకే మేము ముందుకు వచ్చాం. తప్పకుండా మనం సహకరిద్దాం. ఎలాగైతే మనం కరోనాలో సహకరించాం, మణిపూర్లో సహకరించాం, తదుపరి విజయవాడ ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన సహకారం అది మనం అందరూ సహకరించినా చాలా చిన్నదే అయినప్పటికీ కూడా సహకరించడానికి మనం ముందుకు వెళ్దాం. వారు కోల్పోయిన ఇల్లులు బట్టి, వారు పడ్డ ఆవేదన బట్టి, ఆక్రందన బట్టి, వారు కోల్ కోల్పోయినటువంటి మరి ఆ యొక్క సంతోషం ఆనందాన్ని బట్టి, వారి వారిని బట్టి, వారి ఊరిని బట్టి మనం చూస్తే మనం చేసే చాలా చిన్న సహాయం అయినా సరే, చిన్న సహాయాన్నైనా మేమున్నామని మనం క్రీస్తు ప్రేమతో క్రీస్తు ఆపన్న హస్తాన్ని మనమందరూ అందించడానికి ముందుకొద్దాం. చేయి చేయి కలుపుదాం. ఈ యొక్క మంచి ఒక కార్యక్రమం, ఈ కార్యక్రమం మనందరూ చేయగలుగుదాం, మన వంతు సహకరిద్దాం. మరి సహకారానికి సిద్ధపడండి. దేవుడు ప్రేరేపిస్తే కింద నా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఏ విధంగా సహకరించాలో నేను చెప్తాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.